అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. శాపగ్రస్తుడైన సైతాను బారి నుంచి సృష్టికర్త అయిన అల్లాహ్ యొక్క రక్షణని, అల్లాహ్ యొక్క సాయాన్ని రక్షణ వేడుకుంటూ ఉన్నాను. ఆమెన్. అల్లాహ్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు గారి పైన శాంతి సౌకర్యాలు కురిపించను వల్ల ఆమెన్. ఖురాన్లోని 37వ సూరా అస్-సఫాత్ సూరా. అవతరణ మక్కాలో, ఆయతులు 182, 37వ సూరా. అపార కరుణామయుడు పరమ కృపాశీలుడైన అల్లా పేరుతో ప్రారంభిస్తూ ఉన్నాను. అరబ్బీలో ఉన్నటువంటి ఈ యొక్క ఖురాన్ని తెలుగులో దాని యొక్క అర్థాన్ని ఉన్నదున్నట్లుగా ప్రారంభిస్తున్నాను. మొదటి వాక్యం నుంచి. వరుస తీరి నిలబడే వారి దైవదూతల తోడు, మరి తీవ్రంగా మందలించేవాడి తోడు, మరి అల్లా ఉపదేశాన్ని పఠించే వారి తోడు. నిశ్చయంగా మీ అందరి ఆరాధ్య దైవం ఒక్కడే. ఆయన ఆకాశాలకు భూమికి వాటి మధ్యనున్న సమస్త వస్తువులకు ప్రభువు, సూర్యోదయ బిందువులకు ప్రభువు. మేము సమీప ఆకాశాన్ని, మొదటి ఆకాశాన్ని నక్షత్రాలతో అందంతో ముస్తాబు చేశాము. తలబిరుసు అయిన ప్రతి సైతాను బారి నుంచి దాన్ని కాపాడాము. పై లోకాల్లోని దైవదూతల మాటలను వారు సైతానులు చెవియొగ్గి కూడా వినలేరు. ఒకవేళ వారు అలా చేస్తే అన్ని వైపుల నుంచి విసిరవేయబడతారు, తరిమివేయబడుతూ, మరియు వారి కోసం శాశ్వతమైన శిక్ష కలదు. ఒకవేళ వారిలో ఎవరైనా ఏదైనా ఒకటి అరా మాటను ఎగరేసుకుపోయినట్లు అయితే తక్షణమే మండే ఒక అగ్నిజ్వాల అతన్ని వెంబడిస్తుంది. కాస్త వారిని అడిగి చూడు, వారిని సృష్టించడం కష్టతరమా, లేక వారు కాకుండా మేము చేసిన ఇతర సృష్టి కష్టతరమా? మేము వారిని మనుషులను బంకమట్టితో సృష్టించాము. కాదు, నువ్వేమో వారి తిరస్కార వైఖరిపై ఆశ్చర్యపోతూ ఉంటే వారేమో ఎగతాళి చేస్తూ ఉన్నారు. వారికి నచ్చజెప్పినప్పుడు ఏమాత్రం పట్టించుకోరు. ఏదైనా ఒక మహిమను చూసినప్పుడు దాన్ని వేలాకోలంగా తీసుకుంటారు. ఇంకా వారు ఇలా అంటారు, ఇది స్పష్టమైన మాయాజాలం తప్ప మరేమీ కాదు అని. ఏమిటి?